నమస్తే అండి, welcome to my channel. ఈరోజు recipe వచ్చేసి కాసరకాయల ఫ్రై. ఈ కాసరకాయలు వర్షాకాలంలో నల్లరేగడి పొలాల్లో ఈజీగా దొరుకుతాయి. వీటిని తినటం వల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట. మీరు కూడా ఎక్కడైనా దొరికితే ఒకసారి తెచ్చుకొని ఇలా ఫ్రై చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మామూలు కాకరకాయ ఫ్రై కన్నా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తిన్నారంటే మీరు ఖచ్చితంగా ఇష్టపడతారు. ఈ ఫ్రై చేసేటప్పుడు ఇలా పొడి చేసి వేస్తే చాలా టేస్టీగా వస్తుంది. ఈ వీడియోలో క్లియర్గా ఎలా చేయాలో చెప్పాను, చూసి ఫాలో అవ్వండి. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఇలా కాసరకాయలను తీసుకోవాలి. ఇవి భూమి మీద పాకుతాయి కాబట్టి మట్టి ఎక్కువగా ఉంటుంది. ముందు ఒలుచుకోకుండా శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత దీనికి ముందు వెనకల చిన్న తొడిమెల్లాగా ఉంటాయండి. వాటిని ఇలా చేతి గోర్లతో ఈజీగా కట్ చేయొచ్చు. మనం చాకు వాడాల్సిన పనేం లేదు. ఇప్పుడు వీటన్నింటినీ పక్కన పెట్టుకొని ముందుగా కడాయి పెట్టుకొని దాంట్లో సరిపడా నూనె వేసుకోవాలి. ఈ ఫ్రైకి కొద్దిగా నూనె ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. నూనె వేసాక కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, మినప్పప్పు, అలాగే శనగపప్పు కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కలుపుకొని కొంచెం ఫ్రై అయ్యాక మీడియం సైజు మూడు ఉల్లిపాయలను తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ కూరకి ఎక్కువ ఉల్లిపాయలు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉల్లిపాయలు వేసాక బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా కొంచెం కలుపుకుంటూ కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా వేసేసాక ఇది కూడా కలుపుకొని మళ్ళీ కొద్దిసేపు మగ్గించాలి. ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయలు సగం పైగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ముందుగా కడిగి ఆరబెట్టుకున్న కాసరకాయలను వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయంటే ఈ కాసరకాయలు కూడా ఫ్రై అయ్యేలోపు పూర్తిగా నల్లగైపోతాయి కాబట్టి ఉల్లిపాయలని సగం పైకి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కలుపుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు కలుపుకుంటూ ఇలా మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే కాసరకాయలు ఈజీగా మగ్గిపోతాయి. ఇవి మగ్గుతూ ఉండగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి బాగుండదండి, ఖచ్చితంగా మీరు ఎండు కొబ్బరి ముక్కలే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా కారం అలాగే ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే ఇలా బాగా ఫ్రై అయిపోతాయి. ఈ టైంలో కొద్దిగా చక్కెర వేసుకోవాలి. చూసారుగా, చాలా తక్కువ వేసుకోవాలి. దీని వలన స్వీట్ టేస్ట్ రాదు, కానీ ఇందులో ఉన్న చేదు కొద్దిగా పోతుంది, కూర బాగుంటుంది.
ఖచ్చితంగా వేసుకొని చూడండి. ఎక్కువ వేయద్దు, లైట్గా మాత్రమే వేసుకోవాలి. ఇలా మొత్తం వేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం అలా మగ్గించి ఇప్పుడు మనం ముందుగా పట్టుకున్న కారపొడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక నిమిషం కలిపాక లాస్ట్లో కొద్దిగా ధనియాల పొడి కూడా చల్లుకొని బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు అలా వేడి మీద ఉంచి స్టవ్ ఆఫ్ చేయడమే అండి. చూసారుగా, టేస్టీ టేస్టీ కాసరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని రొట్టె, చపాతీ, అన్నంలో ఎందులో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెట్టి ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే చాలా మెచ్చుకుంటారు. మీరు కూడా చాలా ఇష్టపడతారు. ఈ టేస్ట్ అంత బాగుంటుంది. ఈ కర్రీ చేస్తూ మీకు ఎన్నో టిప్స్ చెప్పాను కదా, అది ఖచ్చితంగా ఫాలో అవ్వండి, అలాగే చేయండి. మేమైతే ఎక్కువ రొట్టెతో తింటాం, చాలా రుచిగా ఉంటుంది. అన్నం చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి చూసి ఖచ్చితంగా ట్రై చేయండి. తప్పకుండా చూసి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe, like, share and comment. Thank you. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.